This is for me a letter.
Letter.
This is for me lifetime achievement. This is for me Oscar award. This is for me Nobel Prize.
ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి అని సినీ హీరోల నుంచి సభలలో యాంకరింగ్ చేసే వాళ్ళ దాకా మర్చిపోవడంతో గట్ల గట్ల కాదు, నన్ను గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలంటే ఏం చేయాలా, ఆ గుర్తొచ్చింది. ఇక సోనియా గాంధీ కృపా కటాక్షాలు, సోనియా గాంధీ అబ్బబ్బబ్బ నాకు ఆస్కార్ ఇచ్చేసింది అన్న లెవెల్లో ముచ్చట చెప్పిండు. ఎంత ఆనందంగా ఉంది చూసిండ్రా. కష్టపడి పరీక్షల్లో రాసి వందకు వంద మార్కులు తెచ్చుకున్న పోరగాళ్ళు కూడా గింత ఆనందపడరు. పద్మవిభూషణ్, ఆస్కారు, ఖేల్ రత్న అవార్డు వచ్చిన వాళ్ళు కూడా ఇంత ఫీల్ అయిపోరు. అంటే మనకేం రాకున్నా కూడా చిన్నప్పుడు సినిమాలో చూస్తాం, మార్కులు తక్కువ వచ్చినాయి అనుకో, ఎనిమిది మార్కులు వస్తే పక్కన సున్నా వేసుకొని ఎనభై మార్కులు వచ్చినాయి నాన్న, నేను క్లాస్ ఫస్ట్ నానా అని ఇక నమ్మించడానికి మాటలతో గారడి చేస్తాం చూడు, అగో గట్ల చేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకుల్ని కాదు జనాల్ని బోల్తా కొట్టిస్తాడు. ఒక అబద్ధపు లేఖను పట్టుకొని ఆధారాలు లేకుండా నేను మాట్లాడ చూపిస్తాగుండ్రి.